అందరికీ నమస్కారం. HealingChamp ఛానల్కు స్వాగతం. మనము గురు దత్తాత్రేయులు వారి 24 గురువుల గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మూడవ గురువైన ఆకాశం గురించి వివరంగా తెలుసుకుందాం. యయాతి పుత్రుడైన యదు మహారాజు గారు ఒకరోజు సర్వసంగ పరిత్యాగి అయిన గురు దత్తాత్రేయులు వారిని చూసి చాలా ఆశ్చర్యపోయారట. ఇంతటి వైరాగ్యము, ఇంతటి ఆనందము, ఈ ముముక్షత్వము, ఈ మహాజ్ఞానము, ఈ ఆత్మజ్ఞానము మరియు అనేక దివ్య సంపదలు ఎలా వచ్చాయి అని ప్రశ్నించారట. అందుకు గురు దత్తాత్రేయులు వారు ఎంతో ప్రేమతోటి, ఎంతో కరుణతోటి అన్నారట, నేను సహజ సిద్ధంగా దివ్య జ్ఞానవంతుణ్ణే, కానీ 24 మంది గురువుల నుండి జ్ఞానం గ్రహించి అనుష్ఠించి ఆత్మజ్ఞానాన్ని పొందాను. దీనివల్లనే విజ్ఞానము, శాశ్వతము అయిన ఆనందం లభిస్తుంది. నీకు కూడా నా గురువుల గురించి వివరిస్తాను. నీవు కూడా ఇది కేవలం ఒక కథ మాత్రం కాకుండా ఇందులో ఉన్న లోతైన జ్ఞానాన్ని గ్రహించి నీవు కూడా అవలంబిస్తే నీకు కూడా శాశ్వతమైన ఆనందము, ఆత్మజ్ఞానము కూడా కలుగుతాయి. అయితే గురు దత్తాత్రేయులు వారు ఇక్కడ ఒక విషయాన్ని చాలా గట్టిగా చెప్పారు. అది ఏంటంటే, గ్రంథము అనేది, ఎస్పెషల్లీ గురు గ్రంథం అనేది కేవలము గ్రంథ పారాయణ మాత్రమే కాదని, దాన్ని చాలా ఆలోచించి మననం చేసుకొని జీర్ణించుకొని అనుష్ఠించి ఆ జ్ఞానమే మనముగా మారిపోవాలని ఆ భగవంతుడు అద్భుతంగా చెప్తున్నారు. అంటే మనకి కూడా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదా, ఎన్నో రకాల కోరికలతోటి మనము గ్రంథ పారాయణలు, భగవంతుడి యొక్క నామస్మరణలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాము. అయినప్పటికీ ఆశించినంత ఆనందము, సంతోషము, కోరికలు తీరినా కూడా ఎందుకు సంభవించట్లేదు అని ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ గురు దత్తాత్రేయులు వారు యదు మహారాజు గారికి చెప్పిన జ్ఞానం వింటే అది మనకి తెలుస్తుంది. ఏంటంటే, గ్రంథపారాయణ అనేది కేవలము ఒక చదవడం మాత్రమే కాకుండా దాన్ని విని, ఆలోచించి, మననం చేసుకొని, జీర్ణించుకొని అనుష్ఠించాలి ప్రతిరోజు. ఆ జ్ఞానమే మనములాగా మారిపోవాలని గురు దత్తాత్రేయులు వారు అందుకనే దీన్ని కేవలం గ్రంథపారాయణ మాత్రమే కాదని తెలిపారు.
అప్పుడు అటువంటి ఈ అనుష్ఠానం చేసిన తర్వాతనే మనకి కూడా మన జ్ఞానజ్యోతి పూర్తిగా ప్రకాశిస్తూ ఉంటుంది. దీనివల్ల మనకి శాశ్వత ఆనందము, జ్ఞానము కలుగుతుంది. ఇంకా మరెందుకింద ఇంకా ఆలస్యము, మూడో గురువైన ఆకాశం గురించి తెలుసుకుందాము. ఆ గురు దత్తాత్రేయుడిచ్చిన జ్ఞానంతో ఇప్పటికే మనము భూమాత అయిన మొదటి గురువు, వాయు రెండో గురువు గురించి తెలుసుకున్నాము. ఈరోజు మూడో గురువు ఆకాశం. ఆకాశము ఒకసారి నీలంగా ఉంటుంది, ఒకసారి నల్లగా ఉంటుంది, ఒకసారి ఇంద్రధనస్సుతోటి, ఒకసారి మబ్బులతోటి, ఒకసారి మెరుపులతోటి, ఒకసారి ఉరుములతోటి, ఇలా రకరకాలుగా కనిపిస్తుంది. పగలు ఒక రకంగా కనిపిస్తే రాత్రి మరొక రకంగా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ తన సహజ సిద్ధమైన అనంతంగా వ్యాపి చెందిన తన రూపాన్ని మాత్రము అంత సులువుగా మన కంటితో కనబడనివ్వదు. దాని మొదలేమిటో దాని అంతమేమిటో మనకి తెలియదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడిని అర్జునుడు ఇలా ప్రశ్నిస్తారట తన విశ్వరూపం చూపించినప్పుడు. ఓ పరమాత్మ, నీ అంతమేదో ఆది ఏదో అంతమేదో నాకు తెలియటం లేదు, నీ యొక్క రూపము నాకు తత్వము అర్థం కావట్లేదు అని అర్జునుడి కోరినప్పుడు శ్రీకృష్ణుడు ప్రేమగా తన సహజ సిద్ధమైన సుందర రూపాన్ని తిరిగి చూపించారు. అలాగే మన గురు దత్తాత్రేయులు వారు కూడా మన ఆకాశం గురించి మనకి పూర్తిగా కంటితో కనబడట్లేదని తన యొక్క వాక్కుతోటి తన ఈ గ్రంథంలో నిక్షేపించారు. గురు దత్తాత్రేయులు వారు ఏమంటున్నారంటే మన దేహంలో త్రిగుణాలు ఉంటాయని, అంటే సత్వ, రజస్సు, తమస్సు లాంటివి. అవి రకరకాలుగా పరిభ్రమిస్తూ ఉంటాయి. ఒకసారి కోపం రూపంలో, ఒకసారి భయం రూపంలో, ఒకసారి నిజాయితీ రూపంలో, ఒకసారి కఠినంగా అయినప్పటికీ అది దేహానికి చెందింది మాత్రమే కానీ ఆత్మకు కాదు. కాదు కాదు, ఇది దేహానికి చెందింది కూడా కాదు, ఇది బుద్ధికి, ఆలోచనలకు మాత్రమే సంబంధించింది. ఇది ఆత్మకు కాదు. ఆత్మ వీటికి అతీతము. మన దేహంలో కూడా ఆకాశతత్వం నిండి ఉంది. ఆత్మ సర్వవ్యాపికి చెందింది, అది పరమాత్మకు చెందింది మాత్రమే. అందులో అందరిలో ఉన్న ఆత్మ ఒక్కటే.
అది ఏ మనిషి అయినా, పురుగు అయినా, జంతువు అయినా, వృక్షమైనా, ఈ సృష్టిలో మరి సృష్టించిన ప్రతి దాంట్లోనూ ఆత్మ ఉన్నది. అది ఒక్కటే, అది ఆత్మారాముడికి సంబంధించిందే అని అర్థమవుతుంది. ఎలాగైతే మనము ఆకాశంలో ఇంద్రధనుస్సుని, మబ్బులని, సూర్యచంద్రులని, నక్షత్రాల్ని, మెరుపుల్ని చూస్తూ ఆకాశం ప్రభావితం చేసింది అని మన కంటితో అనుకుంటాము. నిజంగా ఆ ఆకాశం ప్రభావంతం కాదో, అలాగే త్రిగుణాల చేత కూడా ఆత్మ మనకి అప్పుడప్పుడు ప్రభావితం చేసింది అని అనుకుంటాము. కానీ అది ప్రభావితం అవ్వదు, దానికి అతీతంగా ఉంటుంది. ఎందుకంటే ఇది కేవలము మనస్సు, బుద్ధి, ఆలోచనలకు సంబంధించింది మాత్రమే. కోపము, గర్వము మొదలుగా వచ్చే వికారాలన్నీ ఆత్మకు సంబంధం లేదు. ఈ సత్యం మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అందరినీ సమానంగా చూడడానికి అలవాటు చేసుకుంటాము. ఎందుకంటే మన ఆత్మ స్థిరం, నిశ్చలత్వం, సర్వవ్యాపంగా ఉంటుంది, అచ్చు ఆకాశంలాగా. ఆకాశంని మరొక కోణంలో ఆలోచిస్తే మహాశూన్యం అని కూడా దాని పేరు. ఎప్పుడైతే మనము మన ఆత్మతో లయం చేసుకుంటామో ధ్యాన రూపంలో, అప్పుడు మనకి కూడా ఆ ఇన్ఫినిట్ కాన్షియస్నెస్ అంటే అనంతమైన చైతన్యంలోకి కనెక్ట్ అవుతాం అన్నమాట. ఈ మహాశూన్యంతోటే మనము కనెక్ట్ అవ్వగలము. ఈ మహాశూన్యాన్ని కంటితో చూడగలమా అంటే చూడలేమనే చెప్పాలి కదా. మన ఆత్మ కూడా మనము కంటితో చూడగలమా అంటే లేదనే చెప్పాలి. అది కేవలము జ్ఞానంతో, భక్తితోటి, ప్రేమతత్వంతో, కంప్లీట్ శరణాగతితోటి మాత్రమే ఆ పరమాత్ముడి యొక్క రూపాన్ని ఎలా అయితే చూడగలమో మన ఆత్మ జ్ఞానాన్ని కూడా అలాగే తెలుసుకోగలము అన్నమాట. అందుకనేనేమో మన పూజలో పుష్పాన్ని ఆకాశంతో పోలుస్తారు. ఎందుకంటే అది ఆకాశం వైపు ప్రయాణిస్తూ పుష్పిస్తుంది. మనం కూడా మన తల ఎత్తితే ఆ పరమాత్ముడి యొక్క అనంత చైతన్యంలోకి కూడా కనెక్ట్ అవుతాము. దీనినే మరొక కోణంలో కూడా చూద్దాం. తిరుపతి పద్మావతి అమ్మవారి పేరు వింటే మనకి పుష్పం గుర్తుకొస్తుంది, అదే లోటస్. అలాగే ఆ తల్లి పేరు పూర్వజ, లలితా సహస్రనామంలో మరొక పేరు. తండ్రి పేరు ఆకాశరాజు, తల్లి పేరు ధరణీదేవి. ఈ పేర్లను చూస్తుంటే మనకి సింబాలిక్గా అర్థమవుతుంది ఏమిటంటే, ఆ తల్లి పేరు పుష్పంతో ఆకాశతత్వంతో కూడింది, తన తండ్రి పేరు ఆకాశమని, తల్లి పేరు భూమాత. అంటే ఆ తల్లికి, ఆ పద్మావతి అమ్మవారికి బిడ్డలం మనమైనప్పుడు మన తండ్రి పేరు కూడా ఆకాశమే, మన తల్లి పేరు కూడా ధరణీదేవియే. అంటే మన ఆత్మకు ఎలా అయితే మొదలేంటో చివరేదో మనం గుర్తించలేమో ఆకాశంలాగానే మనకి దీన్ని బట్టి అర్థమయ్యే విషయం ఏంటంటే, మన ఆత్మ కూడా విస్తారమైంది. దాని మొదలేదో, దాని చివరేదో మనకి తెలియంది. మనకు కూడా సహజ సిద్ధంగా తండ్రి నుంచి వచ్చిన ఆస్తిలాగా, సంపదలాగా మనకి కూడా మన ఆత్మ యొక్క సువిస్తారమైనది, నిశ్చలమైన ఆత్మ మనకి అబ్బిందని ఆ దత్తాత్రేయులు వారు మనకిచ్చిన నిగూఢ రహస్యము. ఇంకా నుండి ఎప్పుడైనా మీకు కోపం వచ్చినా, ఎవరైనా బాధ పెట్టినా, మీరెవరినైనా బాధ పెట్టినా, మిమ్మల్ని ఎవరైనా పొగిడినా ఒక్కసారి ఆకాశం కేసి చూడండి. ఈ త్రిగుణాలతో మనకి సంబంధం లేదని, ఎస్పెషలీ మన ఆత్మకి సంబంధం లేదని ఈ మన మనస్సుకి నచ్చ చెప్పండి, మన బుద్ధికి ఆలోచింపజేయండి. అప్పుడు మనలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని గమనించండి. సహజంగా ఉండే ఈ ఆత్మస్థైర్యము తోటి మన మనస్సు, బుద్ధి ఓడక తప్పదు. అంతేకాకుండా అందరి మీద సర్వ సహజమైన ప్రేమ కూడా అంకురిస్తుంది. పదండి, ఆకాశతత్వాన్ని గమనిస్తూ మనలో ఉన్న వికారాలన్నింటినీ తొలగించుకొని ఆ సహజంగా ఉన్న ఆత్మస్థైర్యాన్ని గుర్తిద్దాం. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. మీ అందరికీ ఆ గురుదేవులైన దత్తాత్రేయుల వారి ఆశీస్సులు, మన ఆకాశ గురువు యొక్క పూర్తి ఆశీస్సులు అందాలని, లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీకు తెలిసిన జ్ఞానము ఆకాశం గురించి అయినా సరే, దత్తాత్రేయుల వారి గురించి అయినా సరే కామెంట్ సెక్షన్స్లో పెట్టండి. మరొకసారి నాలుగవ గురువుతోటి మళ్ళీ HealingChamp ఛానల్లో కలుద్దాము. ఇంతవరకు విన్నందుకు నా ధన్యవాదాలు. Thank you very much.